హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు రిషి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నానండి. లాస్ట్ వీక్ కూడా మీకు చీరలు అయితే చూపించేశాను. ఈసారి పట్టు చీరలు చాలా వెరైటీస్ వచ్చాయి. ఈసారి అయితే ఇంకా ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట. లైక్ ఉప్పాడలో కావచ్చు, లైట్ వెయిట్ పట్టులో కావచ్చు, ప్యూర్ పట్టు చీరలో కావచ్చు, అన్ని ఆఫర్సే ఉన్నాయి. ఎక్కడా మిస్ అవ్వద్దు. ఏ చీర తీసుకున్నా కూడా మనకి Free Shipping అయితే ఉంటుంది. హలో మురళి.
హలో అక్క. హలో అండి, అందరికీ నమస్కారం.
సరే,
ఇవాళ అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఈ ఆఫర్స్ అయితే జస్ట్ 3 డేస్ మాత్రమే ఉంటాయండి. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి ఇవాళ. నేను అన్ని వన్ బై వన్ చూపిస్తాను, మీరు చూసేయండి.
ఓకే, స్టార్ట్ చేద్దాం. సో ఇంకా
ఇదైతే మనకు ఉప్పాడలో వస్తుంది అక్క. ఇవి 1300, 1400, 1500 కూడా సేల్ చేశారు.
అవునవును,
బట్ ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనకి 699లో Free Shipping లో ఇస్తున్నాము.
699?
అవునక్క.
అసలు ఎక్కడా వినలేదండి ఈ ప్రైస్.
ఈ పళ్ళు వస్తుంది.
నిజమేనా?
100% అక్క. ఈ బ్లౌజ్.
బ్లౌజ్, ఇది పళ్ళు.
అవునక్క. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే జస్ట్ 3 డేస్ మాత్రమే. ఈ వీడియోలో పెట్టే ప్రతి శారీ కూడా మనకి జస్ట్ 3 డేస్ మాత్రమే ఉంటాయి ఆఫర్స్. ఎందుకంటే చాలా తక్కువ పెడుతున్నాం ఈ ప్రైజ్ ఇప్పుడు మొత్తం ఈ వీడియో మొత్తం తక్కువ ప్రైజెసే.
చాలా కాదు, చాలా చాలా తక్కువ.
ఇందులోనే ప్లెయిన్ కూడా ఉంది మనకి. ఇప్పుడు ప్లెయిన్ కూడా తీసుకొని మనకి ప్రింటింగ్ చేయించుకుంటున్నారు.
అవును, నచ్చినట్టు 699, 699 రూపాయలు.
ఇది కూడా మనకి సేమ్ అక్క.
ఏదో ఫ్యాన్సీ చీర కొన్నట్టు మనకి సింగిల్ వార్ప్లో ఉప్పాడ చీర వస్తుందండి. ప్లెయిన్లో తీసుకోవచ్చు, ఇక్కత్ ప్యాటర్న్లో తీసుకోవచ్చు.
ఫ్యాన్సీ శారీ కూడా రాదక్క,
రాదు అంటే నార్మల్గా పెట్టుబడికో రెగ్యులర్ వేర్కో తీసుకోవడానికి ఉంటుంది. కానీ ఈ చీరలు వస్తున్నాయి. కాకపోతే ఇంత మంచి ఆఫర్ 3 డేస్ అంటున్నారు, కానీ నాకు ఒక 1 అవర్లోనే ఈ చీరలు అయిపోతాయి అనిపిస్తుంది. ఒక్కళ్ళు కూడా తీసుకోవచ్చు, ఒక్కళ్ళే కూడా తీసేసుకోవచ్చు.
అయిపోతాయి, చెప్పలేమక్క. అవునక్క.
ఇవి
సేల్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు.
తక్కువ తీసేసుకుంటారు ఇట్లా. 699. మరి షిప్పింగ్ సంగతి ఏంటి?
Free Shipping అక్క.
అమ్మా, ఇంకా Free Shipping కూడా ఇస్తే ఆగుతారా చెప్పండి?
Free షిప్పింగే.
699 free shipping. Trending orange colour వచ్చింది, పర్పుల్ వచ్చింది, ఇక్కత్ ప్యాటర్న్ ఎప్పుడు రన్నింగే. అండ్ ఇది షార్ట్ కూడా చేసాము. ఫస్ట్ షార్టే రిలీజ్ అయితే కనుక షార్ట్లోనే అయిపోతాయేమో, మరి చెప్పలేం.
మీకు ఏది కావాలి అన్నా కూడా వెంటనే అయితే బుకింగ్ చేసుకోండి.
ఇక రిషి హ్యాండ్లూమ్స్ అండి అంబర్పేటలో ఉంటుంది, బాగంబర్పేట అంటారు. ఇక్కడ మనకి ల్యాండ్ మార్క్ ఏదైనా ఉందా?
ల్యాండ్ మార్క్ అవసరం లేదక్క. ఋషి హ్యాండ్లూమ్స్ బాగా అంబర్పేట అని గూగుల్లో టైప్ చేస్తే కరెక్ట్ లొకేషన్ వస్తుంది.
సెర్చ్ చేసి. ఓకే, ఇవి 699 అయిపోయింది. తర్వాత నారాయణపేట.
అవునక్క.
ఇవి కూడా మార్కెట్లో 3500, 4000 అలా సేల్ చేస్తున్నారు.
అవునవును, ఒక్క చీర.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క.
బ్లౌజ్
ఈ బుట్ట మనకి శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది.
సూపర్ ఉంది చీర, రాయల్ బ్లూ.
ఇందులో మన దగ్గర అయితే ఒక 20 కలర్స్ దాకా ఉన్నాయక్క. నేనైతే జస్ట్ 9 కలర్స్ చూపిస్తున్నాను. అన్ని వీడియోలో ఎక్కువ చూపిలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నా. ఇది ఆఫర్ ఏంటంటే సింగిల్ శారీ తీసుకుంటే 3000 అక్క. 2 శారీస్ తీసుకుంటే మాత్రం 2500, సారీ 5000కి 2 శారీస్.
విన్నారా? ఒక్క చీర తీసుకుంటే 3000, అదే రెండు చీరలు తీసుకున్నారనుకోండి 5000 రూపీస్.
అవునక్క,
అంటే ఒక చీర అప్పుడు 2,500 పడుతుంది. కానీ దానికోసం రెండు చీరలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే ఆఫర్ ఉంటుంది.
అవునక్క. ఇది లేవండర్.
ఇవి అన్నమాట. Free Shipping అండి. ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉప్పాడాక. ఇవి 4500 అలా ఉంది బయట. ఇవి వచ్చేసి సింగిల్ శారీ 3000.
ఓకే,
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, నేను జస్ట్ శాంపిల్ చూపించా. డబల్ తీసుకుంటే 5000.
సూపర్ అసలు. అయితే ఇందాక మనము నారాయణపేట ఇది సేమ్ ఆఫర్ కదా, అదో చీర ఇదో చీర తీసుకోవచ్చా?
సేమ్ ఆఫర్ అక్క. తీసుకోవచ్చు అక్క, అట్ట కూడా అట్లయినా తీసుకోవచ్చు.
ఎందుకంటే బాగుంటుంది కదా అట్లా. ఓకే,
ఏదైనా సరే 2 శారీస్ తీసుకోండి, మీకు డబల్ శారీ కంటే ఇచ్చే.
అదే అదే అంటే ఇవి సేమ్ ఆఫర్ చెప్పారు కదా, సో అదో చీర ఇదో చీర తీసుకున్నా మనకు బాగుంటుంది కదా.
అవును
ఇంకా
అవునక్క, రెండు ఒకటే తీసుకోవాలన్నా తీసుకోలేరు కాబట్టి మీ ఇష్టం, రెండైనా తీసుకోవచ్చు.
తీసుకోలేరు కాబట్టి చాయిస్ ఉంది రెండు.
ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి, ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే.
ఇందులో 5000కి రెండు చీరలు ఇస్తారండి కాంబో ఆఫర్లా తీసుకుంటే. ఇన్ కేసు వద్దు ఒక్కటే తీసుకుంటామంటే 3000.
ఇది టిష్యూ అక్క, 1 గ్రాము. ఇది వచ్చేసి మార్కెట్లో 1600, 1700 అలా ఉంది. ఇది బ్లౌజు,
బ్లౌజ్
ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది పళ్ళు వస్తుంది.
చిన్న
మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఇప్పుడు జస్ట్ 1250 అక్క.
1250 రూపీస్.
ఈ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. మీకు ఏది నచ్చినా కూడా.
అంటే ఇవి ఇప్పుడు మనకి సెమీలో వచ్చిన వెరైటీయే కానీ ప్రైస్ చాలా
అవునక్క, సెమీయే మనకు 1800, 1900 అలా సేల్ చేస్తున్నారు.
సేల్ చేసే చీరలు. 1250యా?
జస్ట్ 1250 అక్క.
1250 రూపీస్. చిన్న చిన్న ఫంక్షన్స్కో పెట్టుబడికో దేనికైనా మన ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చండి. 1250 Free Shipping. ఇందాక అనుకున్నాం కదా ఏ చీరైనా ఇప్పుడు Free Shipping.
Free Shipping అక్క.
కాకపోతే ఈ 3 రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
అవునక్క,
ఆ స్టోర్కి వస్తే మంచిదండి, చాలా ఉన్నాయి కదా చీరలు.
అంటే ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే ఉన్నాయి. మన షాప్కి వస్తే ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉంటాయి
ఓకే, ఆ వీడియో కోసం కొన్ని డిజైన్సే చూపిస్తున్నారు వీళ్ళు, ఇంకా చాలా ఉంటాయి. ఇందాక కూడా నారాయణపేట దాంట్లో 20 కలర్స్ అట, మనకి కొన్ని మాత్రమే చూపించారు.
ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరిలో వింటేజ్ అక్క.
మంగళగిరిలో వింటేజ్, కంచిపట్టులో వింటేజ్ చూస్తున్నాము.
ఇంతవరకు ఎవరు పెట్టలేదు ఇవి శారీస్.
వావ్, ఫస్ట్ కలరే అదిరిపోయింది.
మనకు చాక్లెట్ కలర్ ఇప్పుడు మంచి ఫేమస్ అయింది కదక్క, దానికోసం మన దగ్గర ఉన్న శారీస్ మొత్తానికి కూడా చాక్లెటే వచ్చింది ఇప్పుడు.
అవును, బార్డర్స్, పళ్ళు, border, blouse same chocolate brown colour అండి.
బార్డర్స్, blouse
ఎట్లా ఉన్నాయో చూద్దాం మంగళగిరిలో.
ఇందులో కూడా మనకి 15 కలర్స్ దాకా ఉన్నాయి.
ఆహాహా, మంగళగిరిలో వింటేజ్ అండి.
ఇవి వచ్చేసి ప్రైజు మనకి మార్కెట్లో అయితే 4500 అలా సేల్ చేస్తున్నారు అక్క. మనమైతే సింగిల్ తీసుకుంటే 3000,
ఓకే,
డబల్ తీసుకుంటే 5000.
ఇది కూడా సేమ్ ఇందాకట్లాగే ఆఫర్.
ఇది కూడా అది తీసుకోవచ్చు.
సో చాయిస్ ఉంది, సేమ్ ఆఫర్ ఉన్న వాటిల్లో ఆ చీర ఈ చీర ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏదైనా 2 తీసేసుకోవచ్చు. అన్నీ మొత్తం మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఇంకా వీడియో మొత్తం ఆఫరే అండి. ఇంకా అంటే వీవర్స్ తక్కువ ప్రైస్ ఇస్తారు, ప్లస్ అప్పుడప్పుడు ఇలాంటి ఆఫర్స్ కూడా ఇస్తూ ఉంటారు.
ఇంక నుంచి రోజు ఇస్తాం అక్క.
తప్పకుండా ఇంకా హ్యాపీ. పీచ్ కలర్, ఇది కల్నేతలో వచ్చింది. మంచి ఎల్లో కలర్ ఉంది చూడండి, ఆ బార్డర్ బాగా సెట్ అయింది దీనికైతే. చాక్లెట్ కలర్.
మెయిన్ ఏంటంటే ఈ చెక్స్ ఈ మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చి ఇప్పుడు మంచి హైలైట్ అయింది అక్క ఈ శారీకి.
ఒక్క చీర అయితే 3000, రెండు చీరలు తీసుకుంటే 5000 రూపాయలు.
మన మొగ్గాలు కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది అక్క.
కలర్స్
మన మార్కెట్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది ప్రైస్.
అవును.
మినిమం 5500 to 1000 rupees ఎక్కువ ఉంటుంది.
ఇది చూడండి కనకాంబరం.
ఈ కలర్ కూడా మంచి లెమన్ ఎల్లోకి స్నఫ్ కలర్.
మీకు ఏది నచ్చుతుందో అదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది చూడండి, ఇది ఇవేంటి ఇప్పుడు వెరైటీ?
ఇవన్నీ ఇది వింటేజ్ అక్క, చిన్న బార్డర్ వస్తుంది. శారీ మొత్తం బుటా వస్తుంది. పళ్ళు ఇలా 1 మీటర్ పళ్ళు, 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది అక్క.
బాగుంది చూడండి బ్లౌజ్ ఇది
ఇది బ్లౌజ్.
చిన్న బార్డర్.
ఇదేంటంటే మనకి బయట అయితే 5000 అలా ఉందక్క, 5000 6000 కూడా ఉంది. మనమైతే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం ఇప్పుడు. అదేంటంటే సింగిల్ శారీ అయితే 4500 అక్క. 2 శారీస్ తీసుకుంటే 8000. ఇప్పుడు ఒకవేళ 2500 ఒక శారీ, ఈ శారీ ఒకటి తీసుకుంటామన్నా కూడా ప్రైజు చూసుకొని అట్లయినా తీసుకోవచ్చు.
ఒక చీర అయితే ఓకే, ఏవైనా ఇక మీ దగ్గర నుంచి తీసుకుంటే కొంచెం బెస్ట్గానే ఇస్తారు.
2 శారీస్. అవునక్క.
అంటే ఇవే రెండు తీసుకోలేరు కదా, అదొకటి ఇదొకటి తీసుకున్నా కూడా మనకు ఓకే.
అవునవును, మీకు ప్రైస్ బెస్ట్ చేసే ఇస్తారండి. అంటే ఇవి రెండు తీసుకుంటే 8,000, ఒకటి తీసుకుంటే 4,500.
అవునక్క, ఒకటి 25ది ఒకటి ఇట్లా 4 తీసుకున్నా కూడా మనకి సేమ్ 4000 25 ఇస్తాము.
ఒకటి ఇది కూడా. ఓకే ఓకే. సో అట్లా అనమాట. ఇంకా మంచిదండి. ఇంకా ఒక్కొక్కరి టేస్ట్ ఉంటుంది కదా, ఒకటి ఈ చీర తీసుకుందాం, ఒకటి ఆ చీర తీసుకుందామని.
నెక్స్ట్ మళ్ళీ వింటేజ్ అక్క.
వింటేజ్ కలర్ బాగుంది.
ఇలా 1 మీటర్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బుటా వస్తుంది, చెక్స్ వస్తుంది. ఇవి మార్కెట్లో 6500 ఉన్నాయి అక్క. మనమైతే జస్ట్ 5250కే ఇస్తున్నాము.
5250 రూపీస్ అండి. వింటేజ్లో ఒకసారి కలర్స్ డిజైన్స్ చూద్దాం. చెక్స్ ఇచ్చి ఆ బూటా అంతా చేంజ్ అవుతుందండి. చెక్స్ ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది. మెహందీ కలర్ బాగుంది. 5250.
250 అక్క. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్ మాత్రమే ఇవి.
వీలుంటే మాత్రం స్టోర్కి రండి.
అవునక్క, వస్తే ఎందుకంటే చూడొచ్చు ఐటమ్, ఇంకా వేరే ఐటమ్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, బుటా స్టైల్ వస్తుంది, కాంబినేషన్ కొత్తగా వచ్చింది ఇది.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ బ్లాక్, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అక్క.
ఓ
ఇది వచ్చేసి మార్కెట్లో 6500 ఉంది, మనమైతే జస్ట్ 5000కి ఇస్తున్నాము.
5000 రూపీసే అండి, 5000 మాత్రమే.
2 తీసుకుంటే 9000.
ఇంకా బెస్ట్ అంటే ఎంత ఎక్కువ ఉంటే అంత ఆఫర్స్ ఇస్తారనమాట. రెండు చీరలు తీసుకుంటే 9000
చెప్పాను కదండి, ఇంకొక శారీ ఏదైనా తీసుకోవచ్చు, ఇది కూడా తీసుకున్నా కూడా అట్లా కూడా మీకు ఆఫర్ వస్తుంది.
తీసుకోవచ్చు, ఆఫర్ అయితే ఇస్తారు ఎట్లయినా కానీ.
ఇలా కలర్స్ అన్నీ వస్తాయి అక్క.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి భాగల్పూరి కాటన్ అక్క. ఇది క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది.
ఆహా,
దీని మీద వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది.
భాగల్పూరి. ఆఫీస్ వేరు, లేదంటే ఎక్కడైనా రెగ్యులర్ వేర్ బాగుంటుంది.
చాలా స్మూత్ ఉంటుంది క్లాత్. బ్లౌజ్ కూడా వస్తుంది, రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ ఇచ్చినట్టున్నారు కదా బ్లౌజ్.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ప్రింటింగ్ వస్తుంది అక్క. ఇవి వచ్చేసి మార్కెట్లో అయితే 1400 అలా ఉందక్క. మనమైతే జస్ట్ 699కి ఇస్తున్నాం.
699.
699 అక్క.
బాగుంది.
ఇవన్నీ కలర్స్.
అసలు ఇంకా నిజమా అనిపిస్తుంది నాకే, కానీ నిజమండి, జెన్యున్గా ఇస్తారు. ఇక్కడ నుంచి ఏది ఇచ్చినా కూడా 3 డేస్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది.
అందుకనే నేను మీకు చెప్తున్నాను, మీకు ఏది కావాలన్నా కూడా వెంటనే అయితే బుకింగ్ అయితే చేసుకోండి.
అండ్ ఇవి
సేమ్ ఇది కూడా అదే అక్క, కాకపోతే ఇది చందేరి వస్తుంది.
ఓకే
ప్రైస్ అయితే సేమ్.
సేమ్ ప్రైస్ ఇస్తారు. ఓకే, ఇందాక చూసింది ఇది సేమ్ ప్రైస్లోనే వస్తుందండి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్.
ఇన్కేస్ ఈ చీరల్లో ఏదైనా ఇంకా మీకు క్లియర్గా చూసుకోవాలి అనుకున్నా కూడా మీకు ఫొటోస్ అవన్నీ పంపిస్తారండి.
ఇవి మనకి డైలీ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటాయి, ఎవరికైనా పెట్టడానికైనా బాగుంటాయి.
పెట్టడానికైనా బాగుంటాయి. ఆఫీస్ వేర్ పర్పస్ కూడా చాలా తక్కువ.
చాలా తక్కువ కాస్ట్. మనం అయితే మార్జిన్ అయితే ఎక్కువ పెట్టుకోలేదు అక్క.
అవును. ఎంత అన్నారు ఇప్పుడు ఇది ప్రైస్?
699 with free shipping.
69. చూడండి, మంచి మెరూన్. ఇలా ఏదైనా క్లియర్గా చూసుకోవాలి అంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
అవునక్క.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ అక్క. ప్యూర్ పట్టు, డబల్ వార్ప్ వస్తుంది, విత్ సిల్క్ మార్క్ కూడా వస్తుంది. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది కట్ చేయి.
మనకి హ్యాండ్లూమ్ అనడానికి ఇవి కూడా వస్తాయి. ప్యూర్ ఉంటుంది అక్క. మన కాస్ట్ కూడా బయట అయితే 16,000 ఉంది, మనమైతే 13,999కే ఇస్తున్నాం.
13,999, 13,999, 14 అనుకోండి.
అవును,
అంటే బయట 18,000 20,000 అమ్మే చీరలు అలాంటివి ఇక్కడ ఈ ప్రైస్లో తీసుకోవచ్చండి.
చాలా బాగున్నాయి క్లాత్ కూడా. మీరు ఒక్కసారి డైరెక్ట్ విజిట్ చేస్తే మన క్లాత్ చూసుకోవచ్చండి. మీరు జరీ కూడా మనం అయితే మంచి క్వాలిటీ జరీ అయితే వాడతాము.
ప్యూర్.
ఇది జస్ట్ శాంపిల్ కోసం. ఇవి ఇట్లా మనకి 3 colours, 4 colours, 10 colours కావాలన్నా కూడా దొరుకుతాయి. అంటే సేమ్ కలర్.
ఆహా, అదే అదే.
నెక్స్ట్ వచ్చేసి ఇది కుట్టు బార్డర్ అక్క. ఇది మనకి 2 సైడ్ కుట్టు వస్తుంది.
ఓకే, చూడండి.
ఇది పళ్ళు, ఇది blouse.
Blouse
All over sari starting నుంచి ఎండింగ్ వరకు మనకి బ్రైడల్.
ఎట్లా వస్తుంది.
ఇవి 25,000, 20,000 అలా సేల్ చేస్తున్నారు అక్క బయట. మనమైతే జస్ట్ 14,999కే ఈ శారీస్ అయితే ఇస్తున్నాం.
ఆహా, 14,999 అండి, అంటే 15 అనుకోండి. ఇంకా 14,999.
కలర్స్ చూడండి అక్క ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఇవన్నీ ఈక్వల్ బార్డరే. కలర్ బాగుంది కదా.
ఈక్వల్ బార్డర్ కొన్ని ఉన్నాయి, ఈక్వల్ బార్డర్ కొన్ని ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయి అక్క.
అదే అదే చీర బాగుంది, మంచి గ్రీన్.
ఇవన్నీ మనకి కుట్టు బార్డర్స్.
కొన్ని అంటే మంచి మంచి పీసెస్, ఒక్కొక్కసారి కలర్స్ చాలా బాగుంటాయి కదా. ఇలా
మీరు డైరెక్ట్ చూస్తేనే మా క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది.
తెలుస్తుంది. అవును, విజిట్ చేయండి, ఎందుకంటే మీకు కొంచెం కాస్ట్లీ పట్టు చీర ఇట్లాంటివి కొన్నప్పుడు చూస్తే
ఇది కూడా చూడండి ఎంత రేర్ కాంబినేషన్ ఇది.
కల్నేతలో వచ్చింది. ఏదైనా స్పెషల్ ఫంక్షన్, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఇట్లాంటివి బాగుంటాయి.
ఇవే కాదు ఇంకా ఉన్నాయి, కొన్ని వీడియోలో చూపిలేని నాటి కూడా ఉన్నాయి అక్క.
ఆహాహా,
అవి డైరెక్ట్ వస్తేనే చూపిస్తాం, ఎందుకంటే మన డిజైన్స్ లీక్ అయిపోతాయని మనం చూపిలేదు.
కాపీ అవుతాయని కొన్ని చూపించారు కదా, అలాంటివి చాలా ఉంటాయి చూడండి. గోల్డెన్లో సో బయట ఏదైతే 25,000 వరకు వెళ్ళేటువంటి చీర ఇక్కడ మీరు బెస్ట్ ప్రైస్ 15లో తీసేసుకోవచ్చు.
15 అక్క.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయంట బ్రైడల్ కలెక్షన్స్. సో ఇవి ఇంకొకటి ఏదో స్పెషల్.
ఒక్క నిమిషం అక్క, ఈ ఒక్క శారీ స్పెషల్ కొంచెం. ఇదేంటంటే శోభిత ఉన్నారు కదా, నాగ చైతన్య వాళ్ళ వైఫ్ కట్టారు ఇది.
అవునవును, ఓకే.
ఇది మన మొగ్గందే, నేను ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా.
ఓ
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. ఇప్పుడు ఆమె కట్టుకునేదని ట్రెండింగ్ అయింది అక్క ఈ శారీ.
డిజైనర్ శారీ ట్రెండ్ అయింది. మీరు చేయించారా?
అవునక్క, సేమ్ డిజైన్ ఉంటుంది, చూసుకోండి కావాలంటే.
ఇదో ఇట్లా టర్న్ చేద్దాం ఒక్కసారి.
యూట్యూబ్లో శోభిత ట్రెడిషనల్ శారీ అంటే వస్తుంది మీకు.
ఆహాహా. సో విన్నారు కదా, ఇక్కడ రెడీ అయిందండి ఈ చీర. శోభిత గారు
ఇప్పుడు మీకు ఇట్లాంటి చీరలు 20, 30, 50 కావాలన్నా మన దగ్గర ఉన్నాయి స్టాక్.
చేయిస్తారు, ఉన్నాయి.
అవునక్క, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఓకే,
బయట అయితే 50, 40 అలా ఉంది. మనమైతే జస్ట్
లక్ష కూడా అమ్ముతారేమో.
19,999కే ఇస్తున్నాం.
19,099 అంటే 20, 20,000లో కట్టుకోవచ్చండి.
999. అవునక్క.
ఏదైతే బయట 50 నుంచి 1,00,000 రూపాయలు సేల్ చేసేటువంటి చీర
ఈ జరీ కూడా సేమ్ దానికి వాడేదే, అంటే మన దగ్గర నుంచి వేరే వాళ్ళ దగ్గర, వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇంకో దగ్గరికి పోతుంది, అంతేగాని డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మనమే ఉంటుంది.
అలా వెళ్తుంది. అవునవును,
ఇది
డైరెక్ట్ ఇక్కడ కొంటే అట్లా మీడియేటర్స్ నుంచి అక్కడి వరకు వెళ్ళినందుకు అది వేరే ప్రైస్లో. సో ఎవరికైనా కావాలంటే బల్క్లో కూడా సప్లై చేస్తారండి.
మారిపోతుంది.
సో వీవర్స్ అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది చెప్పండి. అండ్ ఇదనమాట, 3 డేస్ మాత్రమే ఆఫర్స్ ఉంటాయి. ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్లో అయినా సరే కొనడానికి ట్రై చేయండి నచ్చితే మాత్రం. ఇంకా మీ అందరికీ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.